Hello, welcome to RTV Health. నేను మీ దీప్తి. fatty liver అనేది ఈ మధ్య కాలంలో చాలామంది ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు. అసలు fatty liver అనేది ఏంటి, అసలు దీని లక్షణాలు ఏంటి అండ్ ఎలాంటి డైట్ ఫాలో అవుతే మంచిదో ఈరోజు ఎపిసోడ్లో క్లియర్గా తెలుసుకుందాం. నమస్తే మేడం.
హలో.
జనరల్గా fatty liver అనేది ఎక్కువగా వింటున్నాం ఈ మధ్య కాలంలో చాలా మందిలో.
అవును. అవునండి.
అసలు ఈ fatty liver అంటే ఏంటి?
fatty liver అంటే ఏంటంటే, ఇప్పుడు మన డైజెస్టివ్ సిస్టమ్ ఉంటుంది కదా, ఏదైతే ఫ్యాట్ మనం ఎక్కువగా తీసుకుంటాం, ఇప్పుడు సపోజ్ మనం తీసుకునే క్వాంటిటీయే చూసుకుందాం, ఒక మీల్ ప్లేట్లో ఎంత ఫుడ్ అయితే తింటామో దానికి మించి ఫుడ్ ఏదైతే ఉంటుందో ఆ ఫుడ్ ఎప్పుడైతే తీసుకుంటామో ఆ ఫుడ్ అంతా స్టోర్ అయ్యేది ఎక్కడ? మన అడిపోస్ టిష్యూలో. వాటితో పాటు ఇంకెక్కడ స్టోర్ అవుతుందంటే liver పైన స్టోర్ అవుతుంది. liver పైన ఒక లేయర్ లాగా స్టోర్ అవుతుంది అనమాట. డైజెస్టివ్ సిస్టమ్ మీద liver అనేది ఎలా ఉంటుంది, ఇలా ఒక షేప్ లా ఉంటుంది, ఒక మష్రూమ్ షేప్ లా ఉంటుంది ఎగ్జాక్ట్ గా చెప్పాలి.
అవును.
దాని మీద ఒక లేయర్ గా స్టోర్ అయి ఉంటుంది అనమాట. సో అందులో వన్ లేయర్గా స్టోర్ అయ్యి సెకండ్ లేయర్, థర్డ్ లేయర్, ఎప్పుడైతే అది కొంచెం ఎక్కువగా స్టోర్ అవుతా ఉంటుందో దాన్ని ఫ్యాటీ లివర్గా పిలవడం జరుగుతుంది.
సో మనం ఫ్యాట్ ఎక్కువ తీసుకోవడం వల్ల liver మీద పడి లేయర్, సో ఫ్యాట్ ఎక్కువ వస్తుంది అంటారు.
liver మీద బర్డన్ పడుతుంది అనమాట.
ఓకే.
ఇందులో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి నాన్ ఆల్కహాలిక్, నాఫిల్డ్ అంటాము, ఒకటి ఆల్కహాల్.
ఓకే.
ఓకే, నాన్ ఆల్కహాలిక్ దాంట్లో ఏం తీసుకుంటాము, ఎక్కువగా ఈ ప్రాసెస్డ్ మీట్ కానీ, లేదంటే సాసేజెస్ కానీ, లేదంటే మన ఇప్పుడు షావర్మా అంటారు అలాంటివి.
ఓకే.
ఇలాంటివి ఏంటి, వీటిలో ఏంటంటే మీట్ కానీ బీఫ్ కానీ ఇలాంటివి ఎక్కువగా యూస్ చేయడం జరుగుతుంది. అవేంటి, వాటిలో కొవ్వు శాతం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
సో అలాంటి ఫుడ్ ఎప్పుడైతే మన బాడీలోకి వెళ్తుందో అప్పుడు అది ఫ్యాట్గా స్టోర్ అయ్యి liver మీద బర్డెన్ పడుతుంది అనమాట.
ఓకే.
అది పడి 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 తర్వాత ఒక fatty liver రూపంలో బయటకి వస్తుంది అనమాట.
ఓకే.
ఆ విధంగా ఇప్పుడు ఆల్కహాలిక్ విషయంలో చూసుకుందాం.
ఓకే.
ఆల్కహాలిక్ బేవరేజెస్ ఎక్కువగా తీసుకునే వాళ్ళకి ఏంటంటే కంట్రోల్ ఉండదమ్మా.
అవును.
సో కంట్రోల్ ఉండకపోవడం చేత ఏం జరుగుతుంది, లాట్ ఆఫ్ ఆల్కహాలిక్ అంటే ఒకానొక టైంలో ఏంటంటే ప్రతిరోజు తాగే వాళ్ళకి ఏంటంటే ఆ తాగుడు ఏదైతే ఉన్నదో అవి జీరో క్యాలరీస్. జీరో క్యాలరీస్ ఉండడం చేత వాటి ప్రభావం అంతా liver మీద చూపిస్తుంది.
ఓకే.
liver మీద ఇంకా ఎక్స్ట్రీమ్ లెవెల్లో చూపించిన దాన్ని నాఫిల్డ్ అని పిలుస్తాం అనమాట.
ఓకే. మనం జనరల్గా రెగ్యులర్గా టెస్ట్లు చేయించుకున్నప్పుడు కూడా ఈ fatty liver ఉంటుంది అంటారు అందరిలో కామన్గా.
అవును. అవును.
దీంట్లో కూడా కొన్ని స్టేజెస్ ఉంటాయి. సో ఏ స్టేజ్లో ఇది డేంజరస్ అంటారు?
ఆబ్వియస్గా ఫోర్త్ స్టేజ్లో చాలా డేంజరస్ అమ్మా. అలాంటి టైంలో ఏం జరుగుతుందంటే సిరోసిస్ ఆఫ్ లివర్గా పిలుస్తారు.
ఓకే.
అంటే కంప్లీట్గా మీ liver పాడైపోతుంది. ఇంకా ఇంకా ఎక్స్ట్రీమ్స్లో చెప్పాలంటే liver ట్రాన్స్ప్లాంటేషన్ జరుగుతుంది.
ఓకే.
అంటే అది ఆల్కహాల్ చేతన జరగచ్చు, లేదంటే తీసుకునే ఫుడ్లో ఎక్కువగా ఫ్యాట్ ఎక్కువగా ఉన్న చేత కూడా జరుగుతుంది.
ఓకే. సో ఈ fatty liver డయాగ్నోసిస్ అయిన వాళ్ళలో ప్రోటీన్ ఎక్కువగా తీసుకోమని చెప్తూ ఉంటారు.
అవును.
ఎందుకు?
ప్రోటీన్ ఫుడ్ ఎందుకు తీసుకోమంటారంటే, ఇప్పుడు ఏ ప్రోటీన్ ఫుడ్ తీసుకున్నా మీరు ఒక పన్నీర్ కానీ, ఒక టోఫు కానీ, ఒక చికెన్ బ్రెస్ట్ కానీ, ఏది తీసుకున్నా ప్రోటీన్ జరిగేది ఏంటమ్మా? ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, అది మన బాడీ మీద బిల్డింగ్ బ్లాక్స్గా పెరగడుతుంది కదా. అదేంటి, ఫుడ్ డైజెస్ట్ అవ్వడానికి టైం ఎక్కువ పడుతుంది. ఎప్పుడైతే ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటామో దాని డైజెషన్కి చాలా టైం పడుతుంది. అంటే మీరు సపోజ్ ఒక 1 o'clockకి మీరు లంచ్ తిన్నారమ్మా, ఆ లంచ్లో ఏంటి, ఒక పన్నీర్ కర్రీ తీసుకున్నారు, ఒక దాల్ తీసుకున్నారు. ఇప్పుడు రెండిట్లో ప్రోటీన్ శాతం ఎక్కువే, పన్నీర్లో ఎక్కువ శాతం ఉంటుంది, అలాగే పప్పు దినుసుల్లో ప్రోటీన్ శాతం ఎక్కువ.
ఓకే.
ఈ రెండు మీరు తీసుకున్నారు రోటీతో పాటు, అలాంటప్పుడు మీకు ఏంటి, ఆకలి ఎప్పుడు వేస్తుంది? కరెక్ట్గా 6 o'clock వేస్తుంది.
ఓకే.
అంటే హోల్ డైజెషన్ తీసుకోవడానికి దానికి చాలా టైం పడుతుంది. కాబట్టి ఎవరికైనా సరే ప్రోటీన్ ఎక్కువగా తీసుకోమని చెప్పేది అందుకు. ఫ్యాట్ తీసుకోవాలి, ఫ్యాట్ తీసుకోవడం తప్పని చెప్పట్లే, but take it in a good form. Nuts and seeds విషయంలో తీసుకోండి, లేదంటే మీరు తీసుకునే ఏదైతే పాలు తీసుకుంటారో పాల విషయంలో తీసుకోండి, లేదంటే ఎగ్ వైట్స్ రూపంలో తీసుకోండి.
okay.
నట్స్ అండ్ సీడ్స్లో ఎక్కువగా fats, good time of fats ఉంటాయి, వాటిని సోక్ చేసి తీసుకుంటేనే అవి మంచిది, లేదంటే చెడు కొలెస్ట్రాల్ ఫామ్ అవుతుంది.
ఓకే. సో వీళ్ళల్లో కార్బోహైడ్రేట్స్ అనేది చాలా తక్కువగా తీసుకోమని చెప్తూ ఉంటారు.
లో కార్బ్ డైట్
సో ఎందుకంటారు?
ఎందుకంటే కార్బ్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఏంటంటే, కార్బ్స్లో రెండు రకాలు ఉంటాయి, ఒకటి సింపుల్ కార్బ్స్, ఇంకోటి కాంప్లెక్స్ కార్బ్స్. కాంప్లెక్స్ కార్బ్స్ ఏంటి, మన బ్రౌన్ రైస్ కానీ లేదంటే దంపుడు ధాన్యం అంటారే, ఆ దంపుడు ధాన్యంతో పాటు మీరు ఏదైతే ప్రోటీన్ రిలేటెడ్తో కలుపుకుని తింటారో డైజెషన్ ఎక్కువసేపు పడుతుంది అనమాట. సో అందుకని వీటిలో ఏంటంటే క్యాలరీస్ తక్కువగా ఉంటాయి, డైజెషన్ ఎక్కువసేపు పడుతుంది, అందుకనే లో కార్బ్ డైట్ తీసుకోమని చెప్తారు.
సో ఈ fatty liver ఉన్న వాళ్ళల్లో లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటారు?
లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అంటే, వాళ్ళు ఎక్కువగా తీసుకునే వాళ్ళలో ఎక్కువగా జరిగేది ఏంటంటే ఆల్కహాల్ తీసుకోకూడదు, హైడ్రేషన్ ప్రాపర్గా చూసుకోవాలి, ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఎక్కువగా తీసుకోవాలి, ప్రాసెస్డ్ మీట్స్కి చాలా దూరంగా ఉండాలి, అలాగే స్పైసీ ఫుడ్స్కి తీసుకోకూడదు.
ఓకే.
స్పైసీవి సాల్టీ ఫుడ్స్ ఏవైతే తీసుకుంటారో అవి వాళ్ళ మీద చాలా ప్రభావం చూపిస్తాయి. ఏ విధంగా అంటే కడుపులో మంట వచ్చేస్తుంది, కడుపులో మంట రావడం, లేదంటే కడుపులో ఇబ్బందిగా ఫీల్ అవ్వడం, లేదంటే గడిబిడిగా ఉండడం, నాసియా టైప్ ఆఫ్ ఫీలింగ్స్ లాగా జరుగుతుంది. కాబట్టి ఫ్యాటీ లివర్ని వద్దని అందుకే చెప్తారు.
సో ఈ fatty liver హై స్టేజ్ వెళ్ళకుండా ముందు నుంచే ఎలా ప్రివెంట్ చేయొచ్చు అంటారు?
ముందు నుంచి ప్రివెంట్ చేయొచ్చు అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ మనం తీసుకునే డైట్లో బ్యాలెన్స్డ్ మీల్ అనేది ఏ డైట్లో అయినా చాలా ఇంపార్టెంట్ అమ్మ.
ఓకే.
బ్యాలెన్స్డ్ మీల్ అంటే ఏంటి, ఒక మీల్ ప్లేట్ తీసుకుంటే మీ హాఫ్ ఆఫ్ the meal ప్రోటీన్తో fill అవ్వాలి, అంటే మన దాల్ కానీ సబ్జీ ఏదైతే ఉంటుందో వాటితో ఫిల్ అవ్వాలి. మిగతా హాఫ్లో ఏంటి, సగం సీరియల్ పార్ట్ ఉండాలి, మిగతా సగం ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఉండాలి, ఫైబర్, కార్బ్స్, డైరీ, అలాగే ఫ్యాట్స్.
వీటన్నిటితో ఫ్యాట్స్ ఏ విధంగా గీ తీసుకోవచ్చు. Ghee is fine, 1 teaspoon a day is fine, అంతకు మించి తీసుకోకూడదు.
Okay.
Oils తీసుకోండి. ఆయిల్స్లో మీరు తీసుకునే అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఏదై ప్యూఫా అండ్ మ్యూఫా అంటారు, అవన్నీ మనకి ఎక్కడి నుంచి వస్తాయి? ఆయిల్స్ నుంచి వస్తాయి.
Okay.
మనం తీసుకున్న సన్ఫ్లవర్ ఆయిల్ కానీ, రైస్ రిచ్ ఆయిల్ కానీ, సాఫ్లవర్ ఆయిల్ కానీ, ఏ ఆయిల్స్ అయినా వీటన్నిటిలో ప్యూఫా అండ్ మ్యూఫా ఉంటాయి. అందుకనే ఆయిల్స్ తీసుకోండి, but in a very small quantity.
Okay.
వాటితో వన్ సర్వింగ్లో మీరు చేసుకోండి, డెఫినెట్గా అదొక బ్యాలెన్స్డ్ మీల్గా మాట్లాడుతుంది. Next, hydration is very important. ఎవరికైనా సరే fatty liver ఉన్న వాళ్ళకి హైడ్రేషన్ చాలా ఇంపార్టెంట్ అమ్మ. హైడ్రేషన్ వాళ్ళకి లేదంటే హైడ్రేషన్ కంపల్సరీగా తీసుకోవాల్సిందే.
Okay.
Okay, water ఎక్కువగా తీసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఎక్సర్సైజ్.
Okay.
Exercise ఎక్కువగా చెయ్యాలి, but 5 times a week, 5 days in a week అనుకోండి. అంటే 150 minutes per week. 150 అంటే 3 into 5 is 150, right? అలాగా 30 minutes a day ఏదైనా చేయొచ్చమ్మా.
Okay.
కార్డియో చేయొచ్చు, హిట్ వర్కౌట్స్ చేయొచ్చు, హై ఇంటెన్సిటీ వర్కౌట్స్ అంటున్నా అవి చేయొచ్చు, లేదంటే డాన్స్ చేయండి, Aerobics చేయండి, anything is fine, but move your body.
Okay.
Steps కంపల్సరీగా కావాలి. ఎవ్రీ డే కనీసం 10,000 స్టెప్స్ అ డే. మీ వల్ల కావట్లేదు, 10,000 అవ్వట్లేదు, మేక్ it 5,000 చేయండి.
Okay.
5,000 నుంచి మెల్లిమెల్లిగా స్టార్ట్ చేస్తూ మేక్ it as 10,000 అలాగా.
Okay. Okay. Thank you అండి. Thank you so much. So చూసారు కదండి, fatty liver అనేది ముందు నుంచి ప్రివెంట్ చేయాలంటే ఒక బ్యాలెన్స్డ్ మీల్ ప్లేట్ ఉండాలి. అలానే హైడ్రేషన్ అండ్ ఎక్సర్సైజ్ కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. ఇది ఇవాల్టి మన ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.